నమస్తే అండి, నేను రజా. మన రాజకీయ నాయకులు, మన దేశానికి సంబంధించిన ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు, కొంతమంది పౌరులకు ఈ దేశం మీద ఇష్టం ఉన్నా లేకపోయినా పక్కన పెడితే pakistan మీద ప్రేమని వలకబోస్తున్నటువంటి వ్యక్తులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ సందర్భంలో మీకు నచ్చితే దేశం మీద ప్రేమ ఒలకబోయండి, అంతే తప్ప మన జుట్టు తీసుకెళ్ళి పగు ప పగోడి చేతిలో పెట్టబాకండి. నిన్న పవన్ కళ్యాణ్ గారు అదే మాట చెప్పినాడు, ఇది కరెక్ట్ కాదు, మీరు ఈ దేశాన్ని ప్రేమిస్తే కనుక ఈ దేశంలో ఉండండి, లేదు మాకు pakistan అంటే ఇష్టం అనుకుంటే కనుక ఆ దేశంకి వెళ్ళిపోండి. ఇలా ఎందుకు మాట్లాడాడంటే, సౌత్ స్టేట్స్కి సంబంధించినటువంటి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మనం పాకిస్తాన్తో యుద్ధం చేయలేం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అది ఏ విధంగా వెళ్ళిందంటే చివరాఖరికి వాళ్ళ న్యూస్ ఛానల్స్లో న్యూస్ ఐటమ్గా మారింది. దాని గురించి వాళ్ళ పార్లమెంట్లో మాట్లాడుకునే స్థాయికి వెళ్ళింది. ఎవడిచ్చినాడు వాళ్ళకి అంత స్కోపు? ఎందుకు మాట్లాడేలా చేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్గా నిలబడదాం. బీజేపీ కేంద్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి ఈ అంశంలో మనకి చాలా అంశాలు ఉన్నాయి, ఒకవేళ మనకి బీజేపీ నచ్చకపోతే కొట్లాడడానికి, కానీ ఈ అంశం వరకు మనం ఒకే తాటిపైకి రావాలి కదా. కేవలం ఎప్పుడు రాజకీయాలైనా? ఈరోజు ఎవరో నార్త్కి సంబంధించి యూపీకి సంబంధించినటువంటి ఒక లీడర్ అంట, ఆయన పాకిస్తాన్కి మద్దతుగా ఏదో మాటలు మాట్లాడినాడట యుద్ధానికి సంబంధించిన విషయంలో. దాంతో సదరు నేతని కోట్ చేస్తూ pakistan పార్లమెంట్లో అక్కడ ఉన్నటువంటి మంత్రులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మన జుట్టుని తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టడం ఏంటి? మనకి రాజకీయాలే కావాలా? మనకి దేశం ముఖ్యం కాదా? మనకి ఎంతసేపు గెలిపేనా? గెలవాలి ఓడాలి ఇంతేనా? దేశ భద్రత ఇంపార్టెంట్ కదా? దేశ పౌరులు ఇంపార్టెంట్ కదా? మన కుటుంబ సభ్యులు కాకపోయినప్పటికీ కూడా ఇరవై తొమ్మిది మందిని అత్యంత పాశవికంగా చంపితే దేశం ఏడ్చింది. మీకేడుపు రావట్లా? మీకేడుపు రావట్లా? ఆ బాధలున్నాయి కదా ఈ రోజున. మల్లికార్జున ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇప్పుడు జాతీయ జాతీయ అధ్యక్షుడు అనుకుంటా ఆయన, ఆయన కూడా చెప్తున్నాడు కదా ఈ టైంలో రాజకీయాలు ఈ విషయంలో చేయడం తగదు అని. మనం రాజకీయాలు మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. బీజేపీ పార్టీ చేసే తప్పు లేదన్న ఉంటే దాన్ని క్వశ్చన్ చేయొచ్చు, దాన్ని నిగ్గదీయొచ్చు, ప్రజల ముందు పెట్టొచ్చు. కానీ భారతదేశ సార్వభౌమత్వానికే మచ్చ తెచ్చే విధంగా ఉన్న సిచ్యువేషన్లో వీళ్ళ యొక్క కుటిల కుతంత్ర రాజకీయాల కోసం అని చెప్పేసి మన ఆయుధాన్ని తీసుకెళ్ళి pakistan చేతిలో పెట్టడం ఎంతవరకు సమంజసం?
ఆయన ఎవరో ఒక మంత్రి అంట, సౌత్ స్టేట్స్కి సంబంధించి కేరళకు అనుకుంటా. ఆయన కూడా అంతే. రాజకీయాలు చేయాల్సిన సమయమా ఇది? ఇంకెంతకాలం ఇలాగా? ఏదో ఒక రోజు పుల్ స్టాప్ పెట్టాలి కదా. ఒక ఆపర్చునిటీ వచ్చింది కదా. pakistan ఈరోజు ఏం చెప్పుకుంటుంది? ఈ ఉగ్రదాడి మేము చేయలేదని చెప్తూనే ఉగ్రవాదుల్ని ఫ్రీడమ్ ఫైటర్స్గా చూపిస్తుంది. వాళ్ళు ఫ్రీడమ్ ఫైటర్సా? ఇరవై తొమ్మిది మంది జీవితాల్ని, కుటుంబాల్ని నాశనం చేసినటువంటి వ్యక్తులు ఫ్రీడమ్ ఫైటర్సా? సింధు నది నీళ్లు ఆపితే రక్తం పారేస్తారా మన దేశ ప్రజలది? మనకు అనిపించట్లా? కొంచెం కూడా అనిపించట్లా? నిన్న పా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది అదే. కొంతమంది బయటకు వచ్చి ఇష్టం వచ్చినట్టు ఆయన్ని సినిమా యాక్టర్ అనో, సినిమా స్క్రిప్ట్ చదువుతున్నాడనో, బీజేపీకి భజన కొడుతున్నాడనో, నరేంద్ర మోడీ యొక్క ఆయన కళల్లో ఆనందం కోసం పవన్ కళ్యాణ్ ఏదో చేసేస్తున్నాడనో మాటలు మాట్లాడుతున్నారు. కానీ మనం మనం ఇంటర్నల్గా మాట్లాడుకున్న మాటలు, మన ప్రభుత్వంపై మనం మాట్లాడుతున్న మాటలు మీరు గుర్తుపెట్టుకోండి. బీజేపీ పార్టీకి ఓటు వేసినా వేయకపోయినా మన కేంద్ర ప్రభుత్వం నడుపుతోంది బీజేపీ పార్టీనే. మీరు నరేంద్ర మోడీ గారికి ఓటు వేసినా వేయకపోయినా మన దేశ ప్రధాని, నూట నలభై కోట్ల మంది దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారే. ఆయన మన ఓటు వేసినా వేయకపోయినా మన దేశ ప్రధాని. కానీ ఈ రోజున pakistan మాట్లాడుకునే విధంగా pakistan చేతిలో మన జుట్టును పెడదామా? ఈరోజు pakistan ఏమంటుంది? నాకు ఈ తప్పు నేను చేయలేదు అంటుంది ఒక పక్క నుంచి, రెండో పక్క నుంచి న్యూక్లియర్ వెపన్స్ నా దగ్గర ఉన్నాయి అంటుంది. ఈ తప్పు మేము చేయలేదు అంటుంది, సింధు నదిలో పారేది హిందువుల నెత్తురు అంటుంది. ఈ తప్పు నేను చేయలేదు అంటుంది, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి యుద్ధ ట్యాంకులన్నింటినీ కూడా బోర్డర్లో తీసుకొచ్చి ప్లేస్ చేస్తుంది. ఏం జరుగుతోంది? ఆ మాత్రం అర్థం కావట్లేదు మన దేశ రాజకీయ నాయకులకి, అదేవిధంగా కొన్ని పార్టీలకి ఎలైన్ అయినటువంటి వ్యక్తులకి. గుర్తుపెట్టుకోండి, బీజేపీ మీద నేనేదో ప్రేమ చూపిస్తున్నాను, ఓ అభిమానాన్ని చూపిస్తున్నాను, బత్తాయి కార్యకర్త అంటా కూడా కామెంట్లు. దేశం విషయానికి వస్తే మనందరం ఏకమైపోవాలి. ఎవడైనా అవని, దేశం విషయానికి వస్తే మనందరం ఒక్కటే. మనలో పారుతుంది ఇండియన్ రక్తం. మన దేశ పౌరుల్ని కిరాతకంగా చంపినారు. మన రక్తం మరగడం మరుగుతోంది కదా. కేంద్రం తీసుకునేటువంటి నిర్ణయాలకి మనం సపోర్ట్ చేయాలి కదా. దాంట్లో కూడా మనం క్వశ్చన్ చేద్దామా?
ట్విట్టర్లో ట్రెండ్స్ బీజేపీ పార్టీపై పాకిస్తాన్లో ఎక్కడ దాకా ఎందుకు, ట్విట్టర్లో ఉంటుంది కదా, ట్విట్టర్లోనే సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక ఏ దేశంలో ఏ ట్రెండ్స్ జరుగుతున్నాయో మనం చూడొచ్చు అనమాట. మీరు ఆ ప్లేస్లో pakistan పెట్టండి, india ప్లేస్లో pakistan పెట్టండి, అక్కడ ఏం ట్రెండ్స్ అవుతున్నాయో చూడండి, మీకు తెలుస్తుంది. ఎలాంటి ట్రెండ్స్ కొడుతున్నారో చూడండి, తెలుస్తుంది. వాళ్ళ సర్వర్ని బట్టి వాళ్ళు అక్కడ ఏం జరుగుతుంది మనం ఈజీగా క్యాచ్ చేయొచ్చు. ఇప్పుడు వీడియోలు చూసేది కూడా ఇప్పుడు మన టైం లైన్లో రావు, ఎందుకంటే ఇండియన్ సర్వర్స్కి సంబంధించి కాదు కదా. సో ఎప్పుడైతే మనం pakistan అని చెప్పేసి అక్కడ పెడతాం, ఆటోమేటిక్గా వాళ్ళ దేశంలో పౌరులు పెడతారు కదా, అత్యంత తెలివి కలిగినటువంటి పౌరులు ఆటోమేటిక్గా మన కళ్ళకు కనిపిస్తాయి అనమాట, దర్శనం ఇస్తాయి అనమాట. ఓహో ఇక్కడ ఇది వెళ్తుందా, ఓహో అక్కడ అది వెళ్తుందా, ఇక్కడ ఈ యుద్ధ ట్యాంకులు ప్లేస్ చేస్తున్నారా, ఓహో ఇక్కడ ఇదేదో ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్ కూలిపడిందంట కదా, ఇవన్నీ అలాగే తెలుస్తాయి. వాళ్ళ ఇలా ఇలా పనికి మాలిన మాటలు మాట్లాడతారనే మన దేశం చెప్పినా కదా చాలా టాక్టికల్గా గేమ్ ఆడింది. మన దేశానికి సంబంధించి మన దేశంలో ప్లే అవుతున్నటువంటి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక పంతొమ్మిది యూట్యూబ్ ఛానల్స్ని కంప్లీట్గా లేపు అవతలేపించింది, సస్పెండ్ చేసేసింది మన దేశం తరపు నుంచి. ఇవి వాళ్ళ దేశంలో మాత్రమే కనిపిస్తాయి, మన దేశంలో ఇంకా కనిపించవు. అయినప్పటికీ కూడా అదే ఆ సర్వర్లో అదే pakistan అని చెప్పేసి ట్విట్టర్లో పెడితే కనుక ఆటోమేటిక్గా వస్తాయని చెప్పినా కదా, అక్కడ మాట్లాడుతున్న మాటలు. అదేవిధంగా మన india కి సంబంధించి టైమ్స్ ఆల్జిబ్రా అని చెప్పేసి ఒక ట్విట్టర్ అకౌంట్ కూడా ఉంటుంది అనమాట india కి సంబంధించి. వాళ్ళు ఈరోజు పోస్ట్ చేసినారు, Pakistan politicians quoting Akhilesh Yadav. నిన్న ఒక మంత్రి, మొన్న ఒక ముఖ్యమంత్రి, ఎందుకు ఇలా, దేనికోసం ఇలా, ఎందుకు సపోర్ట్ చేయాలి, ఎందుకు మనం మన మన దేశాన్ని వెనక్కి లాక్కోవాలి, మన దగ్గర ఏమి లేక ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ కలిగినటువంటి ఒక దేశం ఇంకా భయపడుతుంది ఒకడికి అని చెప్పేసి ఎందుకు చూపించాలి? మన కేంద్ర ప్రభుత్వం వారు చేస్తుందంటే చేయనిద్దాం, మన కేంద్ర ప్రభుత్వం టాక్టికల్ గేమ్ ఆడిద్దంటే ఆడనిద్దాం. మనం రాజకీయాలు చేయడానికి సవా లక్ష ఉన్నాయి, కానీ india pakistan విషయంలో ఈసారి చేయొద్దు. ఇప్పుడు నేను ఇందులో మాట్లాడడానికి కారణం ఏంటంటే టైమ్స్ ఆఫ్ ఆల్జి టైమ్స్ ఆల్జిబ్రా అని చెప్పేసి ఉంటుంది అనమాట. మీరు ట్విట్టర్ అకౌంట్ చూసుకుని చెక్ చేసుకోండి. దాంట్లో వాళ్ళు పోస్ట్ చేస్తున్నారు Pakistan politicians quoting Akhilesh Yadav వాళ్ళ పార్లమెంట్లో. ఎందుకు కోట్ చేస్తున్నారు, దేనికోసం కోట్ చేస్తున్నారు? ఒక రాష్ట్ర సిద్ధరామయ్య గారి గురించి ఎందుకు pakistan న్యూస్ ఛానల్స్లో వచ్చింది? తర్వాత ఆయన మాట మార్చిన వాళ్ళండి, నేను అలా అనలేదు, నేను యుద్ధం నరేంద్ర మోడీ గారు యుద్ధం చేస్తానంటే చేయమని చెప్తానండి. అది పరిస్థితి. దేశం దేశమే ముఖ్యం, దేశమే ముఖ్యం, దేశమే ముఖ్యం. దేశం కంటే ఏది గొప్ప కాదు.